నమస్తే, welcome to life line. ఈ రోజు లైఫ్ లైన్లో మహిళల ఆరోగ్యం, క్యాన్సర్ నివారణ, ఆధునిక చికిత్సల గురించి మాట్లాడుకుందాం. మనతో పాటు ఉన్నారు డాక్టర్ దినేష్ రెడ్డి గారు ఫ్రమ్ మణిపాల్ హాస్పిటల్స్. ఆయనతో మాట్లాడి మరిన్ని విషయాలు తెలుసుకుందాం. సార్, ఈ సర్వైకల్ క్యాన్సర్ కానీ బ్రెస్ట్ క్యాన్సర్ కానీ ఎక్కువగా రావడానికి గల రీజన్స్ ఏంటి?
ఈ రొమ్ము క్యాన్సర్ అనేదండి అనపోజ్డ్ ఈస్ట్రోజన్ అంటాము. అంటే బాడీలో ఈస్ట్రోజన్ శాతం ఎక్కువ అవడం వల్ల అనపోజ్డ్ ఈస్ట్రోజన్ అంటాము. దానివల్ల మోస్ట్ కామన్గా వస్తుంది. అదే ఈ గర్భాశయ క్యాన్సర్, ముఖద్వార క్యాన్సర్స్, సర్వైకల్ క్యాన్సర్ అంటాము. అది హెచ్పివి ఇన్ఫెక్షన్ అంటాము. దానివల్ల మోస్ట్ కామన్గా చూస్తూ ఉంటాము. రొమ్ము క్యాన్సర్ అనేది మోస్ట్ కామన్గా మనం అంటే ఫస్ట్ ప్రెగ్నెన్సీ అనేది 30 ఇయర్స్ తర్వాత అవ్వడం కానీ, లేకపోతే పిల్లలకి పాలు పట్టించకుండా ఉండడం కానీ, ఈ ప్లస్ అనపోజ్డ్ ఈస్ట్రోజన్ అంటాం. ఈ కారణాల వల్ల ఏంటంటే బాడీలో ఈస్ట్రోజన్ శాతం అనేది ఎక్కువగా ఉండి దానివల్ల రొమ్ము క్యాన్సర్ అనేది వచ్చే అవకాశాలు ఎక్కువగా ఉంటాయండి.
రైట్, ఈ వివిధ రకాల క్యాన్సర్లు ఉన్నాయి కదా, సో మీరు అన్నట్టుగా బ్రెస్ట్ క్యాన్సర్ కానీ సర్వైకల్ క్యాన్సర్ కానీ అండ్ ఎక్కువగా ఏ వయసులో కనిపిస్తూ ఉంటాయి? దీనికి ఒక ఏజ్ వేరియేషన్ అనేది ఏమైనా ఉందా?
యూజువల్గా ఏంటంటే మనం 5th decade అంటే 50 సంవత్సరాలు దాటిన తర్వాత ఎక్కువగా చూస్తూ ఉంటాము. అదే మనం వెస్ట్రన్ కంట్రీస్ అంటే అమెరికా వాళ్ళతో పోల్చుకుంటే మన దేశంలో 10 ఏళ్ల ముందే చూస్తున్నాము ఈ క్యాన్సర్లన్నీ ఎక్కువగా. అంటే 40 సంవత్సరాల నుంచే ఈ రొమ్ము క్యాన్సర్ అనేది, గర్భసంచి క్యాన్సర్లు అనేది ఎక్కువగా చూస్తున్నాము మన ఇండియాలో.
సో డాక్టర్ గారు, ఇనీషియల్ స్టేజ్లోనే మనం ఐడెంటిఫై చేయాలి పర్టికులర్ ప్రాబ్లం ఉంది అనని, లేకపోతే పర్టికులర్ క్యాన్సర్ అని చెప్పేసి ఐడెంటిఫై చేయడానికి వీటి లక్షణాలు ఏ విధంగా ఉంటాయి వచ్చే ముందు?
యూజువల్గా ఏంటంటే ముందుగానే మనం ఏదైనా గుర్తించాలంటే ఈ స్క్రీనింగ్ టెస్ట్లు అనేవి చేసుకోవాలి. అదే రొమ్ము క్యాన్సర్కి మ్యామోగ్రామ్ అని అంటాము. ఈ సర్వైకల్ క్యాన్సర్, గర్భసంచి క్యాన్సర్స్కి మనం ప్యాప్స్మియర్ టెస్ట్ అని అంటాము. ఇవి చేసుకోవడం వల్ల ఏంటంటే ముందుగానే మనం గుర్తించవచ్చు. అదే మనకి ముందుగానే ఏమేమి సిమ్టమ్స్ కొన్ని కనబడుతూ ఉంటాయి అంటే రొమ్ములో గడ్డ, మనం స్నానం చేసుకుంటున్నప్పుడు ఎవరికైనా రొమ్ములో గడ్డ తగలడం కానీ, లేకపోతే ఆ గడ్డ పెరగడం వల్ల మనం ఆ రొమ్ములో ఉన్న ఆ చర్మాన్ని వెనకాల లాగడం వల్ల దాన్ని డింప్లింగ్ అంటాము, ఐదర్ ప్యూడి ఆరెంజ్ అపీరెన్స్ అంటాము. అదే మళ్ళీ ఆ నిప్పుల నుంచి డిశ్చార్జ్ రావడం, అంటే నిప్పుల నుంచి రక్తం రావడం కానీ, సీరస్ డిశ్చార్జ్ రావడం కానీ, ఇవన్నీ మన సూచనలు అనమాట. అంటే రొమ్ములో ఏదైనా గడ్డ ఉంది, ఏదో ప్రాబ్లం ఉంది, ప్లస్ ఆపోజిట్ రొమ్ముకి సేమ్ రొమ్ముకి సైజ్ డిఫరెంట్గా ఉండడం వల్ల కానీ, నిప్పులు లోపలికి వెళ్ళిపోవడం కానీ, ఇవన్నీ మళ్ళీ చంకలో గడ్డలు రావడం కానీ, ఇవన్నీ సూచనలు అనమాట. అదే మళ్ళీ గర్భసంచి క్యాన్సర్లకి నార్మల్గా మెన్స్ట్రుయేషన్ అప్పుడు బ్లీడింగ్ కాకుండా మిగతా టైంలో బ్లీడింగ్ రావడం కానీ, లేకపోతే సెక్స్ చేసిన తర్వాత బ్లీడింగ్ రావడం కానీ, లేకపోతే నెలసర్లు ఆగిపోయిన తర్వాత అంటే మెనోపాజ్ అటైన్ చేసిన తర్వాత మళ్ళీ కింద నుంచి బ్లీడింగ్ రావడం కానీ, ఇవన్నీ సూచనలు అన్నమాట.
రైట్. ఈ క్యాన్సర్స్ని ముందుగానే మనం గుర్తించటం ఎలాగా? అలాగే ప్రారంభ సంకేతాలు అంటారు కదా, మీరు చెప్పినట్టు ఇనీషియల్ వస్తాయి, బట్ ఆ తర్వాత డాక్టర్స్ని అప్రోచ్ అవిన తర్వాత ఎటువంటి టెస్టులు చేస్తారు? టెస్టులు చేసిన తర్వాత ట్రీట్మెంట్ ప్రొసీజర్ ఏ విధంగా ఉంటుంది?
ఈ రొమ్ము క్యాన్సరు ప్లస్ సర్వైకల్ క్యాన్సర్ రెండు ముందుగానే గుర్తించాలంటే ఆల్రెడీ నేను చెప్పాను, స్క్రీనింగ్ టెస్ట్ అని అంటాము. అంటే ఇది మ్యామోగ్రామ్ అనేది simple test, it is simple x-ray అనమాట. చేత్తో తగలని గడ్డలు కానీ అలాంటివన్నీ ఉంటే ఏంటంటే మన ఎక్స్రేలోనే మనం ముందే గుర్తించవచ్చు, చాలా చిన్నగా ఉన్నప్పుడే. ఇలా ముందే గుర్తించడం వల్ల ఏంటంటే మనకి క్యూర్ రేట్స్ అనేవి ఎక్కువగా ఉంటాయి. అంటే ఫస్ట్ స్టేజ్లో కానీ సెకండ్ స్టేజ్లోనే ముందే గుర్తించడం వల్ల ఏంటంటే కంప్లీట్గా జబ్బుని నయం చేసే అవకాశాలు మనకు ఉంటాయి. అదే గర్భసంచి క్యాన్సర్లో ఏంటంటే ప్యాప్స్మియర్ టెస్ట్ అంటాము. ఆ ప్యాప్స్మియర్ టెస్ట్ చేయడం వల్ల ఏంటంటే సర్వైకల్ క్యాన్సర్ అనేది ముందుగానే గుర్తించడం వల్ల ఈజీగా ట్రీట్మెంట్ చేసుకోవడం వల్ల కంప్లీట్గా జబ్బుని క్యాన్సర్ని జయించవచ్చు, అదే నయం చేయొచ్చు కంప్లీట్గా.
అండ్ శరీరంలో కనిపించే ప్రతి గడ్డ కూడా క్యాన్సర్ గడ్డే అంటారా, లేకపోతే నార్మల్ గడ్డకి క్యాన్సర్ గడ్డకి డిఫరెన్స్ ఏముంటుంది?
శరీరంలో కనిపించే ప్రతి గడ్డ క్యాన్సర్ గడ్డ కాదండి. యూజువల్గా 80% గడ్డలన్నీ నార్మల్ గడ్డలే ఉంటాయి. క్యాన్సర్ అనేది అరుదుగా వస్తుంది. సో 20% శాతం క్యాన్సర్ గడ్డలు ఉంటాయి. అదే మనకి చిన్న వయసులో ఇప్పుడు 20 ఏళ్ల మహిళలో రొమ్ములో గడ్డ వచ్చింది, అదే 40 ఏళ్ల మహిళలో రొమ్ములో గడ్డ వచ్చింది. ఎవరిలో ఎక్కువ శాతం ఉంటుందంటే 40 ఏళ్లలో వచ్చిన వాళ్ళలో వచ్చిన గడ్డ ఎక్కువ శాతం క్యాన్సర్ అయ్యే అవకాశాలు ఉండుండొచ్చు. అదే 20 ఏళ్లలో వచ్చే గడ్డలు యూజువల్గా ఏంటంటే క్యాన్సర్ అయ్యే అవకాశాలు చాలా తక్కువ. అలానే మేము చిన్న 20 ఏళ్లలో క్యాన్సర్ చూడమని కాదు, అరుదుగా ఈవెన్ 20 ఏళ్ల వయసులో కూడా మేము క్యాన్సర్లు చూస్తూ ఉంటాము. రొమ్ము క్యాన్సర్లు అనేది ఏ గడ్డ వచ్చినా కూడా దగ్గరలో ఉన్న ఆంకాలజిస్ట్ కానీ లేకపోతే జనరల్ సర్జన్ కానీ ఎవరో ఒకళ్ళు దగ్గర ఉన్న డాక్టర్ని సంప్రదించాలి కంపల్సరీగా.
అండ్ క్యాన్సర్ని నివారించడం, పూర్తిగా నివారించడం అనేది సాధ్యమేనా, లేకపోతే రిస్క్ ఫ్యాక్టర్ని కొంత తగ్గిస్తామే తప్ప పూర్తి నివారణ అనేది ఉండదు అని కొంతమంది అంటూ ఉంటారు. ఇందులో ఏది వాస్తవం?
కంప్లీట్గా నివారించడం అంటే యూజువల్గా ఏంటంటే రీసెంట్గా వ్యాక్సినేషన్స్ వచ్చినాయండి. ఇదే సర్వైకల్ క్యాన్సర్ వ్యాక్సినేషన్ అంటాం, అంటే హ్యూమన్ ప్యాపిలోమా వైరస్ వ్యాక్సినేషన్. అది దానివల్ల యూజువల్గా ఏంటంటే సర్వైకల్ క్యాన్సర్ అనేది మోస్ట్ కామన్గా చూస్తూ ఉంటాము. హెచ్పివి వ్యాక్సిన్ తీసుకున్న వాళ్ళు ఏంటంటే ఈ సర్వైకల్ క్యాన్సర్ అనేది మనం ముందుగానే ప్రివెంట్ చేయగలుగుతాం అనమాట. సో అలానే హెపటైటిస్ బి వల్ల యూజువల్గా ఏంటంటే లివర్ క్యాన్సర్లు అవన్నీ చూస్తూ ఉంటాము. ఆ వ్యాక్సిన్ చేయించుకోవడం వల్ల ఏంటంటే హెపటైటిస్ బి కానీ వీటి వల్ల వచ్చే క్యాన్సర్లు మనం నివారించుకోగలుగుతాము. అదే నార్మల్గా అయితే కనుక ఈ వ్యాక్సినేషన్ కాకుండా అయితే కనుక మనం రొటీన్గా అలవాట్లు మంచిగా ఇంట్లోనే తినడము, ఓకే, మంచిగా పెస్టిసైడ్స్ లేని ఫుడ్ తినడము, వ్యాయామం చేయడము, అలాంటివన్నీ చేయడం వల్ల ఏంటంటే మన క్యాన్సర్ రిస్క్ అనేది తగ్గించుకోవచ్చు.
ఏ డిసీజ్కైనా కొన్ని అవాయిడ్ చేయాలి అని అంటారు. క్యాన్సర్ రిలేటెడ్ ప్రాబ్లమ్ని ఫేస్ చేసేవాళ్ళు ఏ ఫుడ్ని అవాయిడ్ చేయాలి, ఏ హ్యాబిట్స్ని అవాయిడ్ చేస్తే బెటర్ అంటారు?
యూజువల్గా ఏంటంటే మనం ఎప్పుడైనా ఫ్రెష్గా ఫ్రూట్స్, వెజిటేబుల్స్ అవన్నీ ఇంట్లోనే వండుకొని తినడం ఎప్పుడైనా మంచిదే అది. అలానే బయట పెస్టిసైడ్స్ వేసుకుని, లేకపోతే ఆర్టిఫిషియల్ కలరింగ్స్, జంక్ ఫుడ్, లేకపోతే పిజ్జాస్, బర్గర్స్ ఇలాంటివన్నీ వల్ల ఏంటంటే దాంట్లో కార్సినోజన్స్ అని ఉంటాయి. ఇప్పుడు బార్బిక్యూ అంటాము, చికెన్ బార్బిక్యూ, అలా దాంట్లో పైన మనం నల్లగా చూస్తూ ఉంటాం పొర, దాంట్లో చాలా కార్సినోజన్స్ ఉంటాయి, దానివల్ల క్యాన్సర్ వచ్చే రిస్క్ ఉంటుంది అనమాట. అలాంటివన్నీ అవాయిడ్ చేయాలి. ఎప్పుడైనా మంచిగా పెస్టిసైడ్స్ లేని కూరగాయలు, ఆకుకూరలు తినడం, ఇంట్లోనే వండుకొని తినడం, వీటి వల్ల ఏంటంటే మనకి క్యాన్సర్ వచ్చే అవకాశాలు తగ్గించుకోవచ్చు.
సో ఇనీషియల్ స్టేజెస్లో మనం ఐడెంటిఫై చేస్తే ప్రాణాలని కాపాడే స్కోప్ ఉంటుంది అని అంటూ ఉంటారు కదా. సో ఇనీషియల్ స్టేజ్లో ఐడెంటిఫై చేయాలి అని అంటే ఎటువంటి టెస్ట్లు మనం ఇందాక మాట్లాడుకున్నాము, హెచ్పివి వ్యాక్సిన్ వేయించుకోవచ్చు అని అంటున్నారు కదా. సో టెస్ట్లు ఏ విధంగా ఉంటాయి? Example pap smear and mammogram అలాంటి టెస్ట్లు ఏమైనా ఉంటాయా?
ఇనీషియల్గా మనం ముందే గుర్తించాలంటే కనుక మనం రొటీన్గా మ్యామోగ్రామ్ టెస్ట్ అనేది చేయించుకోవాలి. అంటే 40 ఇయర్స్ దాటిన ప్రతి మహిళ compulsory every year mammogram test అనేది simple test, that is a simple x-ray. అది చేయించుకోవడం వల్ల ఏంటంటే రొమ్ము క్యాన్సర్ అనేది ముందే గుర్తించగలుగుతాము. అదే ఎర్లీ స్టేజ్లో గుర్తించడం వల్ల almost more than 95% complete cure rates ఉంటాయి. అదే ప్యాప్స్మియర్ అనేది ఏంటంటే 30 ఇయర్స్ దాటిన తర్వాత ఎవ్రీ 3 ఇయర్స్కి ఒకసారి ప్యాప్స్మియర్ అనేది చేయించుకోవాలి. అది నెగిటివ్ వస్తే కనుక కంటిన్యూస్గా 3 times 4 times negative వస్తే కనుక దానివల్ల ఏంటంటే ముందే గుర్తించడం వల్ల ఈజీగా ట్రీట్మెంట్ చేసుకోవచ్చు.
సో హెచ్పివి వ్యాక్సిన్ యొక్క ఇంపార్టెన్స్ ఏంటి? అండ్ ఇంకొక విషయం, అది ఎప్పుడు తీసుకోవాలి, ఎవరు తీసుకోవాలి?
హెచ్పివి వ్యాక్సిన్ అనేది హ్యూమన్ ప్యాపిలోమా వైరస్ వ్యాక్సినేషన్ అంటాము. దీనివల్ల ఏంటంటే మోస్ట్ కామన్గా మనం సర్వైకల్ క్యాన్సర్ అనేది నిర్మూలించుకోవచ్చు. సర్వైకల్ క్యాన్సర్తో కాకుండానే ఓరోఫెరెంజియల్ క్యాన్సర్స్ అంటాం, హెచ్పివి పాజిటివ్ ఓరోఫెరెంజియల్ అంటే గొంతులో వచ్చే క్యాన్సర్లు, లేకపోతే anogenital cancers, HPV related anogenital cancers, penile cancers అన్నిటినీ ప్రివెంట్ చేసుకోగలుగుతాము. ఇది మెయిన్గా ఏంటంటే ఆడవాళ్ళల్లో సర్వైకల్ క్యాన్సర్ అనేది నిర్మూలించుకోవడానికి మనం ఇది చేసుకుంటాం అనమాట. ఇది 11 ఏళ్ళు దాటిన తర్వాత ప్రతి మహిళ చేయించుకోవచ్చు. ఎప్పటి వరకు చేయించుకోవచ్చు అంటే బిఫోర్ ఫస్ట్ సెక్షువల్ యాక్టివిటీ అండి. అంటే up to 26 years as per recommendation అయితే అప్ టు 26 ఇయర్స్ తీసుకుంటాము.
అలా అని మళ్ళీ 15 ఏళ్ల లోపల చేయించుకునే వాళ్ళైతే కనుక 2 డోసెస్ ఉంటాయి. 15 ఏళ్ల తర్వాత వాళ్ళకి 3 డోసెస్ ఉంటాయి అన్నమాట. దీంట్లో చాలా రకాల వ్యాక్సిన్స్ ఉంటాయి. సర్వారిక్స్ అంటాము, గార్డాసిల్ అంటాము, గార్డాసిల్ 9 అంటాము. ఈ వ్యాక్సిన్ చేయించుకోవడం వల్ల this is safe vaccine.
So minimally invasive surgery and key hole surgery అంటే ఏంటి యాక్చువల్లీ?
కీ హోల్ సర్జరీ అంటే మనం కంప్లీట్గా పొట్ట కంప్లీట్గా ఓపెన్ చేయకుండానే చిన్న చిన్న రంధ్రాలు హోల్స్తో దాంట్లోనే ఇన్స్ట్రుమెంట్, కెమెరా అన్నీ దాంట్లోనే పంపించి మనం సర్జరీ చేస్తామన్నమాట. ఫర్ ఎగ్జాంపుల్ గర్భసంచి క్యాన్సర్లు, పేగ్ క్యాన్సర్లు, వీటన్నిటికీ ఏంటంటే ఆ హోల్స్ ద్వారానే మనం సర్జరీ చేయడం వల్ల ఏంటంటే సర్జరీ అయిన తర్వాత పేషెంట్ అనేది ఫాస్ట్గా రికవర్ అయ్యే ఛాన్సెస్ ఉంటాయి అనమాట. అట్ the same time ఏంటంటే బ్లడ్ లాస్ అనేది తక్కువగా ఉంటుంది. పేషెంట్కి సర్జరీ అయిన తర్వాత నొప్పి అనేది చాలా తక్కువ ఉంటుంది. మళ్ళీ ఈజీగా ఫాస్ట్గా రికవర్ అవడం వల్ల ఏంటంటే పేషెంట్ నార్మల్ లైఫ్కి మళ్ళీ ఫాస్ట్గా వెళ్తారు అనమాట.
సో డాక్టర్ గారు, coming to robotic surgery, recent టైమ్స్లో మనం ఎక్కువగా వింటున్న వర్డ్ ఇది. సో రోబోటిక్ సర్జరీ గురించి చెప్పండి.
రోబోటిక్ సర్జరీ అంటే యూజువల్గా అందరికీ చాలా మిస్కన్సెప్షన్ ఉంది, అంటే రోబోట్ వచ్చి చేస్తుందా అని. అలా కాదు. మనం సర్జన్ కన్సోల్ అని ఉంటుంది, అక్కడ కూర్చొని ఆ రోబోటిక్ ఆర్మ్స్ అనేది ఆపరేట్ చేస్తాం అనమాట. It is nothing like we are operating with the help of the robot అనమాట. ఇవన్నీ ఏంటంటే ఇది కీ హోల్ సర్జరీనే. సో ఆ చిన్న చిన్న హోల్స్ ద్వారా మనం ఇన్స్ట్రుమెంట్స్ దానిలోకి పంపించి మనం ఈజీగా చేయగలుగుతాం అనమాట సర్జరీ.
సో ప్రీవియస్గా నుంచి మనం ఫాలో అవుతున్న ఓపెన్ సర్జరీతో కంపేర్ చేస్తే రోబోటిక్ సర్జరీ వల్ల పేషెంట్స్కి ఎటువంటి ప్రయోజనాలు ఉంటాయి?
అదే నార్మల్ కన్వెన్షనల్ ఓపెన్ సర్జరీ కన్నా మనం రోబోటిక్ సర్జరీ చేయడం వల్ల ఏంటంటే పేషెంట్కి సర్జరీ అయిన తర్వాత ఫాస్ట్గా కోలుకుంటారు. అదే చాలా నొప్పి అనేది ఆల్మోస్ట్ చాలా తక్కువ నుంచి అసలుకి నొప్పి లేకపోవడం ఉంటుంది. ప్లస్ పేషెంట్ అనే వాళ్ళు ఫాస్ట్గా రికవర్ అవడం వల్ల ఏంటంటే పేషెంట్ ఫాస్ట్గా నార్మల్ లైఫ్కి మళ్ళీ వెళ్ళిపోవచ్చు. అట్ the same time ఏంటంటే మనం ఫంక్షన్ అనేది ఏంటంటే పేషెంట్ అనేది నడవడానికి కానీ లేకపోతే నార్మల్గా మోషన్కి వెళ్ళడానికి కానీ వాటికి వీటికి అసలు ఏం ఇబ్బంది లేకుండా చాలా ఫాస్ట్గా రికవర్ అవుతారు అనమాట. బ్లడ్ లాస్ అనేది కూడా చాలా తక్కువగా ఉంటుంది.
ఇన్ జనరల్గా క్యాన్సర్ అనే పదం వినగానే చాలామంది భయపడిపోతూ ఉంటారు. అండ్ ఆ డిసీజ్ వచ్చింది అని అంటే వాళ్ళ ఫ్యామిలీ మొత్తం కూడా చాలా డల్ అయిపోతూ ఉంటారు. అండ్ టెస్టులు చేయించుకోవడానికి మహిళలు ఇంకాస్త వెనకడుగు వేస్తూ ఉంటారు. అటువంటి వాళ్ళకి మీరు ఏం చెప్తారు?
సో యూజువల్గా ఏంటంటే అందరూ చాలామంది ఇండియాలో అసలు టెస్టులు చేయించుకోవడానికి హాస్పిటల్కి రారు. అలా అవడం వల్ల ఏంటంటే మనం ఇంకా ఇంత అడ్వాన్స్మెంట్స్ అయిన తర్వాత కూడా మనకు మూడో స్టేజ్ క్యాన్సర్లు, నాలుగో స్టేజ్ క్యాన్సర్లు చాలా ఎక్కువగా చూస్తున్నాము. అదే ఎవరైనా ధైర్యంగా ముందుకొచ్చి ఈ టెస్టులు చేయించుకోవడం, ఈ స్క్రీనింగ్ టెస్టులు ఇవన్నీ చేయించుకోవడం వల్ల ఏంటంటే స్టేజ్ 1, స్టేజ్ 2 వీటిలోనే చాలా ఎర్లీగా క్యాన్సర్లు అనేది గుర్తించడం వల్ల మనం క్యాన్సర్ అనేది కంప్లీట్గా నయం చేసుకోగలుగుతాం ఎర్లీ స్టేజ్లో డిటెక్ట్ అయితే. సో నా సలహా ఏంటంటే అందరూ ప్రతి మహిళ 40 సంవత్సరాలు దాటిన ప్రతి మహిళ వచ్చి ఎవ్రీ ఇయర్ ఒక రోజు పెట్టుకొని మ్యామోగ్రామ్ టెస్ట్ అనేది కంపల్సరీ చేయించుకోవాలి. అదే 30 ఇయర్స్ దాటిన తర్వాత ప్రతి 3 ఏళ్ళకి ఒకసారి ప్యాప్స్మియర్ టెస్ట్ అనేది కంపల్సరీ చేయించుకోవాలి.
మణిపాల్ హాస్పిటల్స్లో ఎటువంటి అడ్వాన్స్డ్ టెక్నాలజీని యూజ్ చేస్తున్నారు ఈ క్యాన్సర్ ట్రీట్మెంట్కి రిలేటెడ్గా?
మన మణిపాల్ హాస్పిటల్లో రోబోటిక్ సర్జరీ అనేది, అంటే సర్జికల్ ఆంకాలజీ రిలేటెడ్గా రోబోటిక్ సర్జరీ అనేది స్టార్ట్ చేసాము. సో దీని ద్వారా మనం పొట్టలో ఉన్న అన్ని క్యాన్సర్లు, అంటే గర్భసంచి క్యాన్సర్లు, పేగ్ క్యాన్సర్లు, మిగతా క్యాన్సర్లు అన్నిటికీ రోబోటిక్ సర్జరీ చేస్తున్నాము. అదే ఊపిరితిత్తుల్లో ఉన్న క్యాన్సర్లకు కూడా రోబోటిక్ సర్జరీ చేస్తున్నాము. అంటే ఈసోఫేజియల్ క్యాన్సర్స్ వీటికి కూడా రోబోటిక్ సర్జరీ చేస్తున్నాము. అట్ the same time మనకి రేడియేషన్ ఆంకాలజీ డిపార్ట్మెంట్లో పక్కన వేరే వాటికి రేడియేషన్ అంటకుండా ఐఎంఆర్టీ, ఐజీఆర్టీ ఇవన్నీ కూడా లేటెస్ట్ అడ్వాన్స్మెంట్స్ చేస్తున్నాము. At the same time medical ఆంకాలజీకి సంబంధించి bone marrow transplantation, immunotherapy, CAR T cell therapy ఇవన్నీ చేస్తున్నాము.
అండ్ ప్రీవియస్గా క్యాన్సర్ రిలేటెడ్ ట్రీట్మెంటే లేదు అని అనేవాళ్ళు, అండ్ ట్రీట్మెంట్ చేసినా క్యూర్ అవ్వరు అనేవాళ్ళు. ఇప్పుడు కొంచెం కొంచెంగా చేంజెస్ వస్తూ ఉన్నాయి. అండ్ మీరు అప్పుడు చూసిన దానికి ఇప్పుడు చూసిన దానికి ఎటువంటి చేంజెస్ వచ్చాయి టెక్నాలజీ పరంగా, అలాగే ట్రీట్మెంట్ ప్రొసీజర్ పరంగా, వీటి గురించి చెప్తారా?
క్యాన్సర్కి అనేది ట్రీట్మెంట్ లేకపోవడం అనే మాట అపోహ అండి. ఇవన్నీ లేటెస్ట్ అడ్వాన్స్మెంట్స్ రావడం వల్ల ఏంటంటే ఈవెన్ స్టేజ్ 1, స్టేజ్ 2 క్యాన్సర్స్ అయితే కనుక కంప్లీట్గా ఆల్మోస్ట్ 95 to 100% కంప్లీట్గా క్యూర్ చేసుకునే అవకాశాలు ఉన్నాయి ఇప్పటికి. కానీ కొన్నిటికి ఏంటంటే ఈవెన్ స్టేజ్ 4లో వచ్చిన వాళ్ళు కూడా ఇంతకుముందు కాలంలో 6 నెలలని, 1 ఇయర్ అని అలా చెప్పేవాళ్ళు. కానీ చాలామందిని ఎక్కువ రోజులు పొడిగించడం జరుగుతుంది ఈ లేటెస్ట్ అడ్వాన్స్మెంట్స్ ట్రీట్మెంట్లు రావడం వల్ల.
సో ఓవరాల్గా క్యాన్సర్ పేషెంట్స్కి మీరిచ్చే సజెషన్ ఏంటి? అండ్ వాళ్ళు ముందు వాళ్ళ పేరెంట్స్ కానీ లేకపోతే ఆర్ఎల్స్ వాళ్ళ కుటుంబ సభ్యులందరూ కూడా ఇనీషియల్ స్టేజ్లోనే భయపడుతూ ఉంటారు. ఫస్ట్ ఆఫ్ ఆల్ మీ దగ్గరకు వచ్చిన తర్వాత ఎటువంటి భరోసాని ఇస్తారు?
ప్రతి ఒక్కళ్ళు ఫ్యామిలీ మెంబర్స్ కానీ 40 ఇయర్స్ దాటిన ప్రతి మహిళ కంపల్సరీ మ్యామోగ్రామ్ టెస్ట్ అనేది కంపల్సరీ ఎవ్రీ ఇయర్ చేయించుకోవాలండి. అదే 30 ఇయర్స్ దాటిన తర్వాత compulsory once in 3 years Pap smear అనేది కంపల్సరీ చేసుకోవాలి. అదే ఇంట్లో వాళ్ళకి ఎవరికైనా క్యాన్సర్ ఎలా వచ్చింది అని అంటే ఇంట్లో వచ్చే వాళ్ళకి హై రిస్క్ క్యాన్సర్ అంటే ఇంట్లో ఎవరికైనా మదర్కి కానీ రిలేటివ్స్కి కానీ క్యాన్సర్ ఉంటే కనుక అది కొంచెం ముందుగానే వచ్చి కంపల్సరీ టెస్టులన్నీ చేయించుకోవాలి.
సో ఏ స్టేజ్లో మనం ఐడెంటిఫై చేస్తే కంప్లీట్గా క్యూర్ చేసే స్కోప్ ఉంటుంది అండ్ ఏది సివియర్ స్టేజ్ అని చెప్పొచ్చు?
అంటే ఒక్కొక్క క్యాన్సర్ ఒక్కొక్కలాగా ఉంటుంది. అదే రొమ్ము క్యాన్సర్ అయితే కనుక స్టేజ్ 1, స్టేజ్ 2లో మనం ఎర్లీగా గుర్తించడం వల్ల ఏంటంటే ఆల్మోస్ట్ మోర్ దెన్ 90% 95% కంప్లీట్గా క్యూర్ చేసుకునే అవకాశాలు ఉంటాయి.
కమింగ్ టు సర్వైకల్ క్యాన్సర్కి ఎలా ఉంటుంది?
సర్వైకల్ క్యాన్సర్ కూడా ఎర్లీగా మనం గుర్తించడం వల్ల ఏంటంటే ఇనీషియల్గా మనం సర్జరీ కానీ రేడియేషన్ కానీ చేసుకోవడం వల్ల ఏంటంటే కంప్లీట్గా మనం నయం చేసుకునే అవకాశాలు ఉంటాయి అన్నమాట.
సో క్యాన్సర్ రిలేటెడ్ ట్రీట్మెంట్ అంటేనే చాలా కాంప్లికేటెడ్గా ఫీల్ అవుతూ ఉంటారు పేషెంట్స్ అంతా కూడా. ఈ రేడియేషన్ టైంలో చాలా సఫర్ అవుతూ ఉంటారు పర్టికులర్ ప్రాబ్లమ్స్తో. సో వాటి గురించి ఏం చెప్తారు? ఎటువంటి ప్రాబ్లమ్స్ ఎక్కువగా ఫేస్ చేస్తూ ఉంటారు?
యూజువల్గా ఏంటంటే చాలామంది రేడియేషన్ అంటే ఏంటి, చేయడం వల్ల ఏంటంటే చనిపోతారా అలా అని చాలా అపోహలు ఉంటాయి అన్నమాట. అలాంటిది ఏమి ఉండదు. రీసెంట్గా వచ్చిన కొత్త కొత్త టెక్నిక్స్ వల్ల ఏంటంటే అది ఓన్లీ క్యాన్సర్కి మాత్రమే రేడియేషన్ ఇస్తుంది. పక్కన నార్మల్ టిష్యూ అంటే పక్కన నార్మల్ కణాలకి రేడియేషన్ వెళ్ళకపోవడం వల్ల ఏంటంటే సైడ్ ఎఫెక్ట్స్ అనేవి చాలా తక్కువగా వచ్చే టెక్నిక్స్ చాలా వచ్చినాయి అనమాట. ఐఎంఆర్టీ, ఐజీఆర్టీ, వీమ్యాట్ అలాంటి చాలా కొత్త కొత్త టెక్నిక్స్ రావడం వల్ల ఏంటంటే నార్మల్ టిష్యూస్కి రేడియేషన్ అనేది తక్కువగా వెళ్ళి సైడ్ ఎఫెక్ట్స్ అనేవి చాలా తక్కువగా చూస్తున్నాము.
సో వన్స్ క్యాన్సర్ ఐడెంటిఫై అయిన తర్వాత కంప్లీట్గా లైఫ్ లాంగ్ మెడిసిన్ వాడాల్సిందేనా? ఆన్ అండ్ ఆఫ్ యూస్ చేయొచ్చా?
క్యాన్సర్ వచ్చిన తర్వాత ఏంటంటే మనం లైఫ్ లాంగ్ మనం ఫాలోఅప్లో ఉండాలండి. అన్ని క్యాన్సర్లకి లైఫ్ లాంగ్ మందులు వాడాల్సిన అవసరం లేదు. ఒక్కొక్క క్యాన్సర్ ఒక్కొక్కలాగా ఉంటుంది. దానికి ప్రాపర్ ప్రోటోకాల్స్ ఉంటాయి అన్నమాట. దానికి బట్టి మనం ట్రీట్మెంట్ ఇస్తాం అనమాట. లైఫ్ లాంగ్ వేసుకోవాల్సిన అవసరం లేదు అన్నిటికీ.
సో సర్వైకల్ క్యాన్సర్కి టిపికల్ స్టేజ్ అంటే ఎటువంటి సిమ్టమ్స్ బయటపడుతూ ఉంటాయి? అండ్ ఇనిషియల్ స్టేజెస్లో ఉన్న సిమ్టమ్స్ కంటే కూడా సివియర్ అవుతూ ఉంటాయి కదా. సో వాటి రిలేటెడ్ సిమ్టమ్స్ ఏ విధంగా ఉంటాయి సర్వైకల్ క్యాన్సర్కి?
యూజువల్గా సర్వైకల్ క్యాన్సర్ అనేది ఇనీషియల్గా మనం వెజైనా నుంచి డిశ్చార్జ్ రావడం కానీ, అంటే వైట్ డిశ్చార్జ్ రావడం కానీ, లేకపోతే బ్లీడింగ్ అవ్వడం కానీ అవన్నీ చూస్తూ ఉంటాము. అదే సివియర్ స్టేజ్లో క్యాన్సర్ అనేది థర్డ్ స్టేజ్, ఫోర్త్ స్టేజ్ వెళ్తున్న కొద్దీ ఏంటంటే ఆ గర్భసంచి పక్కన ఉన్న యూరెటర్స్ అని అంటాము. అంటే మనం కిడ్నీ నుంచి యూరినరీ బ్లాడర్కి వచ్చే పైప్స్ అనమాట యూరెటర్స్ అనేది. అది స్లోగా పెద్దగా అవడం వల్ల ఏంటంటే ఆ యూరెటర్స్కి వెళ్ళి అంటుకోవడం వల్ల ఏంటంటే ఆ యూరెటర్స్ని బ్లాక్ చేయడం వల్ల ఏంటంటే కిడ్నీకి ప్రాబ్లం వచ్చే అవకాశాలు ఉంటాయి. అలా అని గర్భసంచి ముందే బ్లాడర్ అని ఉంటుంది, బ్లాడర్కి అంటుకోవడం జరుగుతుంది. అదే గర్భసంచి వెనకాల మనం పేగు ఉంటుంది, పెద్ద పేగు, రెక్టమ్ అంటాం అనమాట.
సో ఈ బ్రెస్ట్ క్యాన్సర్కి సంబంధించి స్కిన్ చేంజ్ అవుతుంది అని అంటుంటారు. అండ్ ఏమేం కాంప్లికేషన్స్ ఫేస్ చేస్తారు వాళ్ళు సివియర్ స్టేజ్ వచ్చేటప్పటికి?
రొమ్ములో ఉన్న గడ్డ పెరగడం, స్లోగా పెరగడం వల్ల ఏమవుతుందంటే అది పైన ఉన్న చర్మానికి అంటుకోవడం వల్ల ఏంటంటే పైన మన కమలకాయ పైన తొక్కలాగా ఉన్నట్టు, అంటే ప్యూడి ఆరెంజ్ అపియరెన్స్ అంటాము, అలా ఉండొచ్చు. అప్పుడప్పుడు ఏంటంటే లోపల చర్మాన్ని లోపలికి లాక్కోవచ్చు. సో దాన్ని డింప్లింగ్ అంటాం అనమాట.
డింప్లింగ్, పక్కరింగ్ అంటాం. అదే ఇంకా పెద్దగా అవడం వల్ల ఏంటంటే అప్పుడప్పుడు మనకి రొమ్ములో ఉన్న పైన చర్మంలో పుండు అయ్యి దాని నుంచి రక్తం రావడం కానీ, చీము రావడం కానీ ఇలాంటివన్నీ జరగచ్చు.
అండాశయ క్యాన్సర్ గురించి మాట్లాడుకుంటే వీళ్ళ కాంప్లికేషన్స్ ఏ విధంగా ఉంటాయి స్టేజ్ చేంజ్ అయ్యే కొద్దీ?
అండాశ క్యాన్సర్ అంటే ఓవరీ క్యాన్సర్ అంటామండి. అంటే గర్భసంచి పక్కన రెండు అండాశలు ఉంటాయి. సో అండాశ క్యాన్సర్లు ఏంటంటే యూజువల్గా మనం వాళ్ళు పొట్ట నొప్పి కానీ, పొట్ట ఉబ్బరంగా కానీ, పొట్టలో గడ్డ ఉండడం కానీ అలా యూజువల్గా వస్తూ ఉంటారు. సో ఈ అండాశయ క్యాన్సర్లు ఏంటంటే ఎర్లీగా గుర్తించడం వల్ల ఏంటంటే సర్జరీ చేసుకొని నయం చేసుకోవచ్చు. అదే మనం థర్డ్ స్టేజ్ కానీ ఫోర్త్ స్టేజ్ కానీ రావడం వల్ల ఏంటంటే మనం కంపల్సరీ కీమోథెరపీ అనేది కంపల్సరీ చేసుకోవాల్సి వస్తుంది. దాంతోపాటు సర్జరీ చేస్తాము. యూజువల్గా అండాశయ క్యాన్సర్లు ఏంటంటే మూడో స్టేజ్లో కానీ నాలుగో స్టేజ్లో కానీ రావడం వల్ల ఏంటంటే యూజువల్గా మనం సర్జరీ అనేది చాలా ఎక్స్టెన్సివ్గా ఉంటుంది. దాన్నే సైటోరిడక్టివ్ సర్జరీ అంటాము, ప్లస్ హైపెక్ అంటాము అంటే హైపర్థర్మిక్ ఇంట్రాపెరిటోనియల్ కీమోథెరపీ అంటాము. అంటే సర్జరీ చేసి కంప్లీట్గా జబ్బు అంతా తీసేసిన తర్వాత కీమోథెరపీని వేడి చేసి ఒక మెషిన్ ద్వారా వేడి చేసి దాన్ని పొట్టలో తిప్పుతాం అనమాట. సర్జరీ చేసిన తర్వాత దీన్ని హైపెక్ అంటాం అనమాట.
సో డాక్టర్ గారు, కీమోథెరపీ అంటేనే అందరూ భయపడుతూ ఉంటారు. సో ఈ కీమోథెరపీ ఇంజెక్షన్స్ అసలు ఎన్ని రకాలు ఉంటాయి అండ్ అందరికీ నీడ్ ఉంటుందా? ఇది కీమోథెరపీ చేయాల్సిన అవసరం పడుతుందా?
మంచి ప్రశ్న అండి. ఇదే ఎర్లీ స్టేజ్ అంటే స్టేజ్ 1 స్టేజ్ 2 వచ్చిన క్యాన్సర్లకి స్టేజ్ 3 స్టేజ్ వచ్చిన క్యాన్సర్లకి డిఫరెన్స్ అండి. ఎర్లీగా యూజువల్గా క్యాన్సర్లు వస్తే ఏంటంటే కీమోథెరపీ కొంతమందికి అవసరం పడకపోవచ్చు. అదే మనం స్టేజ్ పెరిగే కొద్దీ ఏంటంటే కంపల్సరీ కీమో చేసుకునే అవకాశం రావచ్చు అనమాట. ఇప్పుడు రీసెంట్గా HER2 positive వచ్చిన వాళ్ళకి ఏంటంటే టార్గెట్ థెరపీ అంటాం అనమాట. కీమోథెరపీలోనే ఒక రకమైన టార్గెట్ థెరపీ అనమాట. సో అదే కనుక అన్నీ నెగిటివ్ వస్తాయి అనమాట. కొత్తగా రీసెంట్గా ఇమ్యూనోథెరపీ అనేది కూడా వచ్చిందనమాట. సో ఆ హార్మోన్ టెస్టులు రిపోర్ట్ల ద్వారా మనం ఫైనల్గా పేషెంట్కి కీమోథెరపీ కావాలా, టార్గెట్ థెరపీ కావాలా, ఇమ్యూనోథెరపీ కావాలా, ఇవన్నీ అప్పుడు డిసైడ్ చేస్తాం అనమాట. స్టేజ్ బట్టి ప్లస్ హార్మోన్ రిపోర్ట్స్ బట్టి ఇవి కంప్లీట్గా అలా డిసైడ్ చేస్తాము. కీమోథెరపీ వల్ల ఏంటంటే సైడ్ ఎఫెక్ట్స్ ఉంటాయి, కానీ అందరికీ అన్ని సైడ్ ఎఫెక్ట్స్ ఉండవు. యూజువల్గా 90% of them doesn't have any side effects అనమాట. సో రక్త కణాలు తగ్గడం కానీ, జుట్టు టెంపరీగా ఊడిపోవడం కానీ అలాంటివన్నీ సైడ్ ఎఫెక్ట్స్ అన్నీ చూస్తూ ఉంటాము. అవన్నీ మనం మేనేజ్ చేసుకునే సైడ్ ఎఫెక్ట్సే, అన్ని ట్రీట్మెంట్ చేసుకోగలిగే సైడ్ ఎఫెక్ట్సే. మళ్ళీ ఒకసారి కీమోథెరపీ అయిన తర్వాత మళ్ళీ వాళ్ళకి జుట్టు నార్మల్గానే వస్తుంది 90% మందికి.
సో చూసారు కదా, ఇది ఇవాల్టి LIFE LINE. రేపటి లైఫ్ లైన్లో మళ్ళీ కలుద్దాం. అప్పటి వరకు చూస్తూనే ఉండండి TV9.